తెలంగాణను దేశంలోనే కాదు ప్రపంచంలోనే ప్రసిద్ధ నగరాలతో పోటీ పడేలా తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ తీర్చిదిద్దుతుంది, గొప్ప ముందడుగు వేస్తుంది. తెలంగాణకే గుండెకాయైన హైదరాబాద్ మహానగరాన్ని అభివృద్ధి చెందిన దేశాల్లోని నగరాలకు ధీటుగా డెవలప్ చేసేందుకు వేగంగా ముందడుగు వేస్తుంది. గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి విజన్తో హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ లాగా తెలంగాణ భవిష్యత్తు నగరంగా ఫ్యూచర్ సిటీ ఇప్పుడు రూపుదిద్దుకోబోతోంది. ఏడు మండలాల్లోని యాభై ఆరు గ్రామాల పరిధిలో దాదాపు ముప్పై వేల ఎకరాల సువిశాల స్థలంలో భారత్ సిటీని ఏర్పాటు చేసే మాస్టర్ ప్లాన్ ను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. దాదాపు ముప్పై వేల ఎకరాల సువిశాల విస్తీర్ణంలో రూపుదిద్దుకోనున్న ఈ Bharat future city master plan ప్రతిపాదనలు తాజాగా ఇప్పుడు ప్రభుత్వానికి అందాయి. ఇప్పటికే అక్కడ స్కిల్ యూనివర్సిటీ పనులను ప్రభుత్వం మొదలెట్టేసింది కూడా. ఫ్యూచర్ సిటీ పనులు వచ్చే నెలలో ప్రారంభించేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ సన్నద్ధమైంది. రెండు మూడు నెలల వ్యవధిలోనే పూర్తి స్థాయిలో ఫ్యూచర్ సిటీ నిర్మాణాన్ని పట్టాలెక్కించేందుకు అన్ని ఏర్పాట్లు ఘనంగా చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఫ్యూచర్ సిటీలో electric public transport, green buildings, smart living ecosystems ఉంటాయి. A I, pharma hub, sports city, clean energy, innovation లాంటి ప్రత్యేక జోన్లు ఉంటాయి. ఫోర్త్ సిటీలో ఇండస్ట్రియల్, టూరిజం, హాస్పిటాలిటీ రంగాలకు హై ప్రయారిటీ ఇస్తున్నారు. ఇప్పటికే బేగరికంచలోని స్కిల్ యూనివర్సిటీ పనులు శరవేగంగా సాగిపోతున్నాయి. అన్ని నిర్మాణాలు పర్యావరణానికి హాని చేయకుండా స్మార్ట్ సిటీ నియమాలకు లోబడి ఉండేలా చూస్తున్నారు. ఫార్మా సిటీ కోసం టీజీఐఐసి ఇప్పటికే పద్నాలుగు వేల ఎకరాల భూమిని సేకరించింది. ఈ ఫ్యూచర్ సిటీని కేవలం రెండంటే రెండేళ్ల వ్యవధిలో పూర్తి స్థాయిలో వర్క్ మోడ్ లోకి తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో వేలాది మంది యువతకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు భారీ స్థాయిలో లభించనున్నాయి. ఈ సిటీని ప్లాన్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి future city development authority F C D A అనే సంస్థను ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఈ సంస్థ ఈ సిటీని ఎలా నిర్మించాలి, ఎలాంటి సౌకర్యాలు ఉండాలి, పెట్టుబడులు ఎలా పెట్టాలి లాంటి విషయాలపై పూర్తి వివరాలతో కూడిన పత్రాలను సైతం సిద్ధం చేస్తుంది. ఈ సిటీలో ఇళ్లు చాలా అత్యాధునికంగా, విద్యుత్ ఆదా చేసే విధంగా ఉంటాయట. తక్కువ ఆదాయం ఉన్న మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా అందుబాటులో ఉండేలా ఇండ్ల ధరలు డిజైన్ చేయబడ్డాయి. హెల్త్, ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్ కి సంబంధించిన అన్ని సౌకర్యాలు అన్ని రంగాల్లోనూ అన్ని సౌకర్యాలు దగ్గరగా ఉంటాయి. ప్రతి ఇంటి పరిసరాల్లోనూ పార్కులు, ఆట స్థలాలు, కల్చరల్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఫ్యూచర్ సిటీలో కాలుష్యం లేకుండా నెట్ జీరో ఉండడమే ఇక్కడ ప్రధాన లక్ష్యం. దీనికోసం సోలార్ ఎనర్జీని విస్తృతంగా ఉపయోగించనున్నారు. గ్రీన్ బిల్డింగ్, నీటిని ఆదా చేసే పద్ధతులు, చెత్తను సరిగా నిర్వహించడం, ఎలక్ట్రిక్ వాహనాల వంటి వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఈ సిటీలో వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఈ పర్యావరణ నియమాలను తప్పనిసరిగా పాటించేలా కండిషన్స్ పెట్టనున్నారు. ఈ ఫ్యూచర్ సిటీలో దేశీయ, అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడిదారులను ఆకర్షించడానికి ఎన్నో ప్రోత్సాహకాలు ఇస్తున్నారట. ముఖ్యంగా A I, fintech, life sciences, green technologies వంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఈజీ ప్రాసెస్ ను రూపొందించారు.
ఏఐకి రెండు వందల తొంభై ఏడు ఎకరాలు, విశ్వవిద్యాలయ జోన్ కి నాలుగు వందల యాభై నాలుగు ఎకరాలు, ఎంటర్టైన్మెంట్ జోన్ కి నాలుగు వందల డెబ్బై ఎకరాలు, ఫార్మా పార్క్ కి మూడు వందల తొమ్మిది ఎకరాలు, హెల్త్ సిటీకి మూడు వందల డెబ్బై ఎకరాలు, స్పోర్ట్స్ హబ్ కి ఏడు వందల అరవై ఒక్క ఎకరాలు ఇచ్చేందుకు ప్రాథమికంగా ప్లాన్ రెడీ చేశారు. ఇప్పటికే ఫ్యూచర్ సిటీలో గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణానికి ప్రతిపాదనలు, టెండర్లు పూర్తయ్యాయి. మెట్రో రైలు మార్గాన్ని కూడా భారత్ ఫ్యూచర్ సిటీ లోపలి వరకు నిర్మించేందుకు హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ సర్వే చేపట్టి ఒక సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను రూపొందించింది. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఇటు ఔటర్ రింగ్ రోడ్ మీదుగా కొంగరకలాన్ ఎగ్జిట్ నుంచి రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ మీదుగా మీర్ఖాన్పేట వరకు సుమారు ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర మెట్రో రైల్ మార్గాన్ని నిర్మించేందుకు డిపిఆర్ ను సైతం హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ ప్రభుత్వానికి నివేదించింది. ఈ ఫ్యూచర్ సిటీ పనులను గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారే స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఫ్యూచర్ సిటీ భూసేకరణ త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఫ్యూచర్ సిటీలో డేటా సెంటర్స్ ఏర్పాటుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అధికారులకు సూచించారు. ఫ్యూచర్ సిటీలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలంటూ ఆదేశించారు. గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి సరికొత్త విజన్ తో రూపుదిద్దుకుంటున్న ఈ ఫ్యూచర్ సిటీ దేశంలోనే మొట్టమొదటి నెట్ జీరో గ్రీన్ ఫీల్డ్ సిటీగా ముందడుగు వేయనుంది. ఈ నగరం నుంచి వాతావరణంలోకి విడుదలయ్యే కాలుష్యం దాదాపుగా సున్నా. ప్రపంచ స్థాయి గ్రీన్ ఫార్మా కంపెనీలు, యూనివర్సిటీలు, వేగంగా అభివృద్ధి చెందుతున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అన్ని ఒకే చోట కొలువుదీరనున్నాయి. ఇది ఇండస్ట్రీస్, ఎడ్యుకేషన్, టెక్నాలజీకి మధ్య ఒక సరికొత్త సంధానకర్తగా వ్యవహరించి సరికొత్త ఆవిష్కరణలకు మార్గం సుగమం చేస్తోంది. భవిష్యత్తులో ఈ ఫ్యూచర్ సిటీ తెలంగాణ దశ దిశను మార్చబోతోంది. సీఎం రేవంత్ రెడ్డి గారి మాటతో ఈ ఫ్యూచర్ సిటీ ముందుకు సాగనుంది.